Hello everyone, welcome back to Living Life. ఈరోజు నేను ఎంతో హెల్తీ అయిన డ్రై ఫ్రూట్స్ చిక్కీల్ని తయారు చేశాను. చాలామంది పిల్లోళ్ళు డ్రై ఫ్రూట్స్ తినమంటే తినరు కదా, ఈ విధంగా చేసి పెట్టండి, రోజుకి ఒక chikki తినేస్తారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? దీనికోసం ఇక్కడ నేను బాదం, జీడిపప్పు, పిస్తా, అలాగే బ్లాక్ ఎండు ద్రాక్ష, మామూలు ఎండు ద్రాక్ష తీసుకున్నాను. బాదం, పిస్తా, జీడిపప్పు ఈ మూడు కొంచెం కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక బాండ్లి పెట్టుకొని దాంతో ముక్కాలు కప్పు వరకు వేరుశనగ గింజలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ శనగ గింజలు ఫ్రై అయింది కదా, తీసి పక్కన పెట్టుకుందాం. కొంచెం సేపు ఆరిన తర్వాత మనకు కొంచెం క్రిస్పీగా అవుతుంది కదా. అదే బాండలిలో ముక్కాలు కప్పు వరకు తెల్ల నువ్వుల్ని వేసుకొని దీన్ని కూడా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. బాండలిలో రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన జీడిపప్పు ముక్కల్ని వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత బాదం ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంతోనే మనం పిస్తా ముక్కలు కూడా వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఈ ఎండు ద్రాక్షల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి ఎండు ద్రాక్ష అనేది. ఆ వేడికే ఈ ఎండు ద్రాక్ష కొంచెం ఫ్రై అవుతుంది కదా, అందుకనేసి ఇప్పుడు వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండలిలో అదే కప్పుతో ఒకటి ముక్కాలు కప్పు వరకు బెల్లం తురుము వేసుకొని అరకప్పు వరకు నీళ్లు పోసుకొని కరిగిన తర్వాత దీన్ని బాగా ముదురు పాకం రానివ్వాలి. ఇప్పుడు ముదురు పాకం మనం ఎట్లా చెక్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇట్లా గిన్నెలోకి నీళ్లు తీసుకొని కొంచెం బెల్లం పాకం వేసిన తర్వాత ఇట్లా ఉంటలాగా కట్టాలి. కట్టిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది, ఇట్లా ప్రెస్ చేస్తే గట్టిగా అవుతుంది కదా. ఇప్పుడు మనకి ముదురు పాకం వచ్చినట్టు. తర్వాత ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఇంకా చిక్కీలుగా కట్ చేసుకోవడమే. ఇక్కడ నేను ఆల్రెడీ ప్లేట్కి నెయ్యి పూసి రెడీగా పెట్టుకున్నాను కదా, అది వేడి మీదనే మనం చిక్కీల్లాగా కట్ చేసుకుంటే వస్తుంది. ఆరిపోయిన తర్వాత చాలా కష్టం కదా, అందుకనేసి ఈ విధంగా వేసుకొని దీన్ని కొంచెం ఫ్లాట్గా ఇట్లా మనం తీసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చిక్కీల్లాగా కట్ చేసుకోవాలి. ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకొని ఆరిపోయిన తర్వాత దీన్ని మనం తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఐరన్, కాల్షియం లోపం ఉన్న వాళ్ళు ఇలాంటి chikki రోజుకొకటి తిన్నారంటే మాత్రం మనకి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇంకా ఏదైనా స్పెషల్ వంటకాలు కావాలంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, నేను నా ప్రయత్నం చేసి చూపిస్తాను. I hope మీకు నచ్చింది అని అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Okay, tata, bye.
I know that.